నీతికి నిజాయితీకి మారిపోయారండి, క్రమశిక్షణకి. ఆ ఆ ఇదితోనే నేను ఉంటున్నానండి. అది వాళ్ళు చేసే అరాచకానికి మనం ఎదురు తిరిగి నిలబడటం వల్ల ఈ రోజున నేను చేసే పనికి వాళ్ళు అడ్డగి అడ్డగిచ్చి ఏ పని చేయకోకుండా నన్ను చాలా చిత్రహింసలు పెట్టారు. మా పార్టీలోకి వస్తావా లేదా, లేదు లేకపోతే మిమ్మల్ని పలానా తాట మాట్లాడదాం రండి అని చెప్పి ఏ పని కూడా నేను రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినాక నా పని నేను చేసుకోవటం జరిగింది. ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేసుకున్నా కూడా అక్కడ తీయించేశాడు పేర్ని నాని. ఆ తర్వాత నేను వేరే దగ్గర చేయించుకున్నా కూడా అది తీయించేశాడు. తర్వాత రెండు వేల పదహారులో మా కొల్లు రవీంద్ర గారిని నేను ఆర్థికంగా చాలా నష్టపోయి ఉన్నాను ఎలక్షన్లో దెబ్బతిని ఉండటం వల్ల. రవీంద్ర గారు హాస్పిటల్లో సెక్యూరిటీ ఉద్యోగం వేయించారు. అప్పటి నుంచి కూడా నా మీద చాలా కక్ష కట్టేసేసి చాలా ఘోరంగా నన్ను హింసించారండి. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకి ఎలక్షన్లో వాళ్ళు ఎప్పుడైతే ఇదయ్యారో గెలిచారో అప్పటి నుంచి కూడా నన్ను అసలు చాలా చిత్రం అనుభవించేటట్టు చేస్తున్నాడండి. ఆ పేర్ని నాని అన్న అతను, మట్టా తులసి, ఈ వాళ్ళ అనుచరులు కూడా నన్ను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
ధైర్యంగా ఉండు,
నేను కష్టపడి పని చేసుకొని ఇవ్వకోకుండా చేస్తున్నారు. నిలువు నన్ను రోడ్డు రోడ్డు మీద నిలబెట్టేటట్టు చేస్తున్నారండి. ఆ రోజు నేను ఈ వాళ్ళ తాకిడికి తట్టుకోలేక నేను ఆత్మహత్య చేసుకోలే చేసుకున్నానండి. ఆత్మహత్య చేసుకుంటే మా నాయకుడైన
ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు చెల్లెమ్మ, ధైర్యంగా ధైర్యంగా చెప్పు, ధైర్యంగా ఫేస్ చేయమ్మా, ధైర్యంగా ఉండాలమ్మా,
చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో నిలబడి మా కార్యకర్త అయిన జయలక్ష్మికి మా నాయకులు మా చంద్రబాబు నాయుడు గారు నాకు అండగా ఉండి వాళ్ళకి కేసు కట్టించారండి. నేను ఆత్మహత్య చేసుకుని చావు బతుకుల్లో ఉండి కూడా పోలీసులు వాళ్ళకే ఇది పడతా ఇది ఫ్రాడ్ కేసు మీరు కొట్టేస్తున్నామని చెప్పి మొన్న నాకు తెలియజేస్తాం జరుగుతుంది సార్. మీరెవరయ్యా కొట్టడానికి, అది కోర్టులో వేశారు కదా, దాన్ని మీరు చెయ్యాలి కానీ మీరు ఫ్రాడ్ కేసు అంటే మేము తీసుకోము అని చెప్పడం జరిగింది సార్. మీరు నా అందుకు కేసు కట్టించినందుకు నాకు
ధైర్యంగా
చాలా కృతజ్ఞత సార్. మమ్మల్ని అసలు అక్కడ చాలా కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. అయినా సరే వాళ్ళకి ఎదురు తిరిగి నిలబడి కష్టపడుతున్నాను సార్. నేను ఎప్పుడు కూడా ఒక పదవులు కావాలని ఆశిస్తాను సార్. ప్రజల్లో మనకు మన పేరు ఉండాలి కానీ మనకు పదవులు శాశ్వతం కాదు సార్. ఆ ఇదితోనే నేను చాలా కష్టపడి పనిచేస్తాను సార్. దానికి మీరందరూ కూడా నాకు సపోర్ట్గా నిలిచినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండమ్మా ధైర్యం.
నాకు. నాకు న్యాయం చేయాలని తమరు కోరుకుంటున్నాను సార్. మా కృష్ణా జిల్లాలో లాయర్లు అతనికి డ-